శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రోజు నా వీడియోలు చూస్తున్నారు, చాలామంది మెసేజ్ పెడుతున్నారు, చాలా సంతోషం. ఈ రోజుల్లో బాగా ఏదో ఇంత కొంత అంతో సంపాదించామనుకోండి, మన మీద ఏడుపు, అబ్బా వాడికేంది, అబ్బా వాళ్ళ పిల్లలేంటి, అబ్బా వాళ్ళ ఇంట్లో ఎంతో హ్యాపీ, ఇలా ఏడుస్తూ ఉంటారు. కొంచెం వ్యాపారం అభివృద్ధి అయిందనుకోండి, కథం వాడికి ఎందుకు బాగా ఇలా కలెక్షన్ బాగా అయిందట కదా అని అంటారు. దానివల్ల దృష్టి లోపాలు జరుగుతాయి. ఒక నూతన భవనాన్ని నిర్మించినప్పుడు కానీ, ఒక నూతన వాహనాన్ని నిర్మి చేసుకున్నప్పుడు కానీ, లేదా ఇంట్లో ఏదైనా వైభవోపేతంగా పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ జరిగినప్పుడు ఆ దృష్టి పడుతుంది. ఆ ఆ కార్యక్రమాల అనంతరం వెంటనే ఆ దృష్టి తీసే కార్యక్రమంలో ఉండాలి. ఇది సైన్స్ ప్రకారంగా చెప్తున్న విషయం. కొంతమంది కళ్ళల్లో కొన్ని రేసెస్ ఉంటాయి, అవి మన మీద ప్రభావవంతం చేస్తాయి. అది ఎక్కడో ఒక కాడ పడితే పర్వాలేదు, ఉదరం మీద పడితే కడుపు నొప్పి లేచి కొంత బాధ తగ్గిపోతుంది, అది అంత పోతుంది. కానీ నీ బ్రెయిన్ మీద పడ్డప్పుడు చంచలమైపోతుంది. అది నిజం. దాన్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇప్పుడు కాదు, పూర్వకాలం నుంచి శ్రీకృష్ణుని అంతటి వాడికే తన తల్లి అతనికి దిష్టి తాకుతుందని తాయెత్తులు కట్టిందట. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారముల తాడు పట్టుదట్టి బంగారముల తాడుకు తాయెత్తులు కట్టింది ఆమె. అంటే శ్రీకృష్ణుడికే తప్పలేదు ఆ బాధలు, మన మానవులకెంత. కాబట్టి ఇదంతా కూడా కొంత మనకు సైంటిఫిక్గా ఉన్న విషయమే ఇది. కొన్ని సందర్భాలలో మనకు అనుకోకుండా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొన్ని కూడలిళ్ళల్లో మనం తొక్కకూడని తొక్కుతాం, దాటి వల్ల కూడా మనం కొంత ఇబ్బందికరంగా పడిపోతూ ఉంటాం. అనారోగ్యం పాలు కావడం, ఆర్థికంగా నష్టం పోవడం, మానసికంగా చికాకులు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాటిని సరిచేసుకునే అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే చాలామందికి తెలుసు, ఇంటి గుమ్మానికి చిత్రపటాలు కట్టడం, గుమ్మడికాయలు కట్టడం, ఇవన్నీ సహజంగా జరిగేటి. ఎవరైనా ఉన్నా లేకున్నా అది పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది అద్దాలు పెడుతూ ఉంటారు, కొంతమంది గుర్రపు నాడాలు పెడుతూ ఉంటారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు. కానీ అవి పెట్టినా కానీ ఇంకా తగ్గట్లేదు, దానివల్ల ఏ ఏం జరగట్లేదు, ఎలా అని బాధపడే వారికి మాత్రమే చెప్తున్నాను. దీనికి ఒక భైరవ యంత్రం అనేది ఒకటి ఉంటుంది.
అది రాగిరేకు పైన కొంత తంత్రశాస్త్రాన్ని లిఖించబడి ఉంటుంది. అది చెక్కించాలి. అది చెక్కించి ఆ రాగి యంత్రాన్ని శుద్ధి చేయాలి. కాల్చి నిప్పులలో కాల్చి శుద్ధి చేసిన తర్వాత దానికి కొన్ని క్రియలు చేయవలసి ఉంటుంది. అది తాంత్రిక విషయాలలో చేయవలసింది. అది దైవికంగా ఉన్నా కానీ తాంత్రిక విషయాలు ఉంటాయి వాటికి. ఆ తాంత్రిక విషయాలు చేసి ఒక వారం రోజుల పాటు దాన్ని ఉపాసన చేసి మీ గోత్రనామాలపైన చేసి దాన్ని కట్టు చేసి ఒక కంకణం ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న వారికి ఎంతమంది ఉన్నారో వారికి ఆ కంకణాలు చేసి ఒకటి ఎర్రని క్లాత్లో ఆ యంత్రాన్ని కట్టి గుమ్మానికి కట్టాలి. ప్రతి గురువారాలు ఐదు గురువారాలు దానికి ధూపదీప నైవేద్యాలు వేయాలి. ధూపం వేస్తే సరిపోతుంది, నైవేద్యాలు ఏమీ అవసరం లేదు. అలా గనక చేస్తే నరదృష్టి, కనుదృష్టి, ఇంట్లో ఉండే పీడలు అవన్నీ కూడా పోతాయి ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. దీనికి లక్షల రూపాయలు, వేల రూపాయలు వెచ్చించవలసిన అవసరం ఏమీ లేదు. దాన్ని తాంత్రికం చేయడానికి ఆ రాగి రేకు చెక్కించడానికి అయ్యే ఖర్చు ఇస్తే సరిపోతుంది. ఇకపోతే గుమ్మడికాయతోటి కూడా ఒక తంత్రం ఉంటుంది. చాలా పుస్తకాలలో చదివాను, చాలామంది కూడా చెప్పాను, చాలా అద్భుతంగా ఉంటుంది అది. మనం గురువారం రోజు ఒక గుమ్మడికాయ తీసుకొని దాన్ని నాలుగు ఎనిమిది భాగాలుగా, బూడిది గుమ్మడికాయ మాత్రమే తీసుకొని ఎనిమిది భాగాలుగా కట్ చేసి ఎనిమిది దిక్కులలో, మనకు అష్టదిక్పాలకులు అన్నట్టు ఎనిమిది దిక్కులలో రాత్రి వేళలలో అది పెట్టేసి దానిపైన కుంకుమ పసుపు చల్లి ప్రతి ఒక్క గుమ్మడికాయ ముక్కకు నిమ్మకాయను కట్ చేసి ఎరుపు పసుపు కలిపేసి అక్కడ పెట్టేయాలి. ఆ రోజు మొత్తం ఇంటి చుట్టూ ఇంటి బయట వాతావరణంలో గుగ్గిలమ్మాయి సాక్షి కానీ ఏదైనా పొగలాంటిది వేసేసి ఉదయం ఐదు గంటలకు ఎవరూ నిద్రలేకముందు ఆ యొక్క గుమ్మడికాయ ముక్కలను తీసుకొని చెరువులో వేసేయాలి. ఇది కూష్మాండ బలి దుష్ట నివారణ అని చెప్తారు దాన్ని. ఇది అద్భుతంగా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇది ఇది కూడా సరిపోతలేదు మనకు ఆ వాటి మీద లేదనుకుంటే, బాగా ఇబ్బంది పడుతున్నాం అనుకుంటే ఒకటి మంత్రం లాకెట్ ఉంటుంది, భైరవ మంత్రం లాకెట్, అది మెడలో ధరించండి. భయాలు, నిద్రలేములు, కలలు ఇవన్నీ పోతాయి. దాంతోపాటు దానికి అష్టసిద్ధి భస్మాన్ని కూడా పంపిస్తాను, అది తీసుకోండి, అది నుదుట ధరించండి, మీకు శాశ్వతంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలాంటి దుష్ట శక్తుల నివారణ గురించి కానీ, మానసికమైన సమస్యల గురించి కానీ, కనుదృష్టి లోపాలు కానీ, నదృష్టి లోపాలు కానీ అవన్నీ తొలగి మీరు ప్రశాంతంగా జీవిస్తారు. ఇంట్లో కొన్ని గొడవలు కావడానికి, కొంత ప్రశాంతత లేకపోవడానికి కూడా నరుల యొక్క దృష్టి ఉంటుంది ఖచ్చితంగా.
మరి వాటన్నిటినీ మనం అలాగే చేసుకుంటూ పోతే ఇల్లు చిన్నాభిన్నం అయిపోతుంది, ఇంట్లో అనారోగ్య పాలైపోతూ ఉంటారు. కాబట్టి వాటికి సరైన మార్గాన్ని పెద్దలు చెప్పినట్టుగా మనం నిర్వహించుకోవాలి. మీకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని మీరు అనుకున్నప్పుడు, ఈ దృష్టి లోపాలున్నప్పుడు మీకు ఈ అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ చేయండి. ఈ భైరవ యంత్రాన్ని మీకు చేసి మీకు పంపిస్తాను. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే మీరు నన్ను అడగవచ్చును, ఫోన్ ద్వారా అడగవచ్చును, తెలుసుకోవచ్చును. కానీ అపాయింట్మెంట్ తీసుకున్నాకనే ఇస్తాం. ఎందుకంటే రోజు వందల ఫోన్లు వస్తూ ఉంటాయి, వాటన్నిటినీ సమాధానాలు చెప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే ఈ మిగతా కార్యక్రమాలను చేస్తాం. ఇది మనకు నిత్యం జరిగే విషయాలు. దాంతోపాటు జాతకంలో కూడా కొన్ని సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలి. ఎవరికైనా కానీ ఐదవ విభాగంలో దుష్ట గ్రహాలు ఉన్నాయంటే వారికి కొన్ని మంత్రాలు అతని మీద ఉన్నట్టుగా భావించాలి. ఎవరైనా చేతబడులు చేశారా, ఇంకేదైనా విషయాలు మన మీద ఉన్నదని అనుమానం కనుక ఉండేది ఉంటే అది జ్యోతిష్యం తెలియజేస్తుంది. కొన్ని విషయాల ద్వారా మనకు తెలుస్తుంది. ఆ విషయాలు కనుక మీకు అనుమానంగా ఉంటే చెప్తున్నాను కదా, ఒక భైరవ యంత్రం సరిపోతుంది. సర్వం మీకు సిద్ధింపజేస్తుంది, అన్ని కష్టాలను తొలగింపజేస్తుంది. అనారోగ్యంతో తీరని వై అందరి వైద్యులను కలిసి ఏది ఏ వైద్యుడు అన్నీ బాగానే ఉన్నాయని అన్నాడు, కానీ ఏమీ జరగట్లేదు, మెడిసిన్ కూడా సరిగా పనిచేయట్లేదు. ఇలాంటి సమస్యలకు దైవమే మనకు ఆశ్రయించాలి. ఆ భగవంతుడే ఈ రూపంలో తాంత్రిక పద్ధతిలో మనకు మనకు అందిస్తున్నాడని భావించాలి. మనకి ఏదైతే ఉందండి, మనకు కావాల్సింది మన ఆరోగ్యము, మనం శుభంగా ఉండడం. ఇవన్నీ మూఢనమ్మకాలను కొట్టేసే వాళ్ళు చాలామందిని చూశాను. వాళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు, తర్వాత వచ్చి కలిసిన వారే చాటుకు అంతే. కాబట్టి మీకు ఏదైనా ఇలాంటి సమస్యలు ఉంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.